ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం తన మనసులో మాటలు పంచుకునే Mann Ki Baat కార్యక్రమ 121వ సంచిక నేడు ప్రసారమైంది. ఈ సందర్భంగా పహల్గాం ఉగ్రదాడిలో అసూలు బాసిన ప్రజలకు నివాళులర్పించారు. ఈ కష్టకాలంలో బాధితులకు అండగా ఉంటామని పేర్కొన్నారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, नमस्कार।
ఈ నెల 22న పహల్గాం బైసైరన్ లోయలో జరిగిన ఉగ్రదాడి దేశంలోని ప్రతి పౌరుడిని బాధకి గురిచేసిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. బాధిత కుటుంబాల పట్ల ప్రతి భారతీయుడికి సానుభూతి ఉందని అన్నారు. ఉగ్రవాద దాడికి పాల్పడిన వారి చిత్రాలను చూసిన ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతోందని అన్నారు. పహల్గాంలో దాడి ఉగ్రవాదుల పిరికితనాన్ని చూపెడుతుందని అభివర్ణించారు. కాశ్మీర్లో శాంతి తిరిగి వస్తుందని, పాఠశాలలు, కళాశాలల్లో నూతన ఉత్తేజం కనిపిస్తోందని ప్రధానమంత్రి మన్ కీ బాత్లో అన్నారు.
आज जब मैं आपसे मन की बात कर रहा हूं तो मन में गहरी पीड़ा है। 22 अप्रैल को पहलगाम में हुई आतंकी वारदात ने देश के हर नागरिक को दुख पहुंचाया है। पीड़ित परिवारों के प्रति हर भारतीय के मन में गहरी संवेदना है। भले वो किसी भी राज्य का हो, वो कोई भी भाषा बोलता हो, लेकिन वो उन लोगों के दर्द को महसूस कर रहा है जिन्होंने इस हमले में अपने परिजनों को खोया है। मुझे एहसास है हर भारतीय का खून आतंकी हमले की तस्वीरों को देखकर खौल रहा है। पहलगाम में हुआ ये हमला आतंक के सरपरस्तों की हताशा को दिखाता है, उनकी कायरता को दिखाता है।
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ యుద్ధంలో దేశ ఐక్యత, 140 కోట్ల భారతీయుల ఐకమత్యమే మనకన్నింటికీ పెద్ద బలమని ప్రధాని పేర్కొన్నారు. ఈ ఐకమత్యమే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనం జరుపుతున్న నిర్ణయాత్మక యుద్ధానికి ఆధారమని అన్నారు. మన భారతీయులందరి మనసుల్లో ఉన్న ఆక్రోశమే యావత్ ప్రపంచంలోనే ఉందని, ఈ ఉగ్రదాడి తర్వాత యావత్ ప్రపంచం సానుభూతి వ్యక్తం చేసిందని అన్నారు. హేయమైన ఘటనను ప్రపంచ దేశాలన్నీ ముక్త కంఠంతో ఖండించాయని పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు న్యాయం తప్పక లభిస్తుందని మరోసారి భరోసా ఇచ్చారు.
पूरा विश्व आतंकवाद के खिलाफ हमारी लड़ाई में 140 करोड़ भारतीयों के साथ खड़ा है। मैं पीड़ित परिवारों को फिर भरोसा देता हूं, उन्हें न्याय मिलेगा, न्याय मिलकर रहेगा।
इस हमले के दोषियों और साजिश रचने वालों को कठोरतम जवाब दिया जाएगा।
దేశానికి చెందిన గొప్ప శాస్త్రవేత్త కస్తూరి రంగన్కు ప్రధాని శ్రద్ధాంజలి ఘటించారు. అంతరిక్ష రంగంలో భారత్ అభివృద్ధి పదంలో దూసుకెళ్లడంలో కస్తూరి రంగన్ పాత్రను ప్రధాని గుర్తు చేసుకున్నారు. మౌలిక వసతులు పెద్దగా లేని సమయంలోనే మన శాస్త్రవేత్తలు అకుంఠిత దీక్ష, నిరంతర శ్రమతో దేశాన్ని ఈ స్థాయికి చేర్చారని, వారి కృషి ఫలితమే నేడు చంద్రుడి దక్షిణ ధృవానికి చేరుకున్న మొదటి దేశంగా భారత్ నిలిచిందని కొనియాడారు. ప్రపంచం మొత్తంలో అందరికంటే చవకైన, విజయవంతమైన అంతరిక్ష కార్యక్రమాలను మన దేశమే చేపడుతోందని అన్నారు. ఇప్పుడు అంతరిక్ష రంగంలో ప్రైవేటు రంగానికి కూడా మన దేశం అవకాశం కల్పిస్తోందని, ఎంతోమంది యువత స్పేస్ స్టార్టప్స్లో నూతన విజయాలను అందుకుంటున్నారని అన్నారు. 10 ఏళ్ల క్రితం ఈ రంగంలో కేవలం ఒకే కంపెనీ ఉండేది. కానీ ఇవాళ దేశంలో 325 కంటే ఎక్కువ స్పేస్ స్టార్టప్స్ పనిచేస్తున్నాయని గుర్తు చేశారు. రాబోయే సమయం అంతరిక్ష రంగంలో ఎన్నో కొత్త అవకాశాలను తీసుకురాబోతోందని, భారతదేశం నూతన శిఖరాలను అందుకోబోతోంది. గగన్యాన్, స్పేడెక్స్ ఇంకా చంద్రయాన్ 4 వంటి ఎన్నో ముఖ్యమైన మిషన్స్ను ప్రయోగించడంలో దేశం నిమగ్నమైందని పేర్కొన్నారు. గత నెలలో మయన్మార్లో వచ్చిన భూకంపం వల్ల తీవ్ర నష్టం వాటిల్లిందని, తక్షణమే స్పందించిన భారత్ ఆపరేషన్ బ్రహ్మ పేరుతో సహాయక చర్యల్లో పాల్గొందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. నిత్యావసర సరుకులతో పాటు అవసరమైన సహాయాన్ని అందించినట్లు గుర్తు చేసుకున్నారు. ఈ ఆపరేషన్లో పాల్గొన్న వారికి మయన్మార్ ప్రజలు నిండు మనసుతో ధన్యవాదాలు తెలిపారని, యావత్ ప్రపంచం ఒకే కుటుంబం అనే భావన మన సంస్కృతిలోనే ఉందని అన్నారు.
हमें ऑपरेशन ब्रह्मा में हिस्सा लेने वाले सभी लोगों पर बहुत गर्व है। हमारी परंपरा है, हमारे संस्कार है, वसुधैव कुटुंबकम की भावना। पूरी दुनिया एक परिवार है। संकट के समय विश्व मित्र के रूप में भारत की तत्परता और मानवता के लिए भारत की प्रतिबद्धता हमारी पहचान बन रही है।
Bureau report, Doordarshan news.